హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా సింపుల్గా చాలా tasty గా చేసుకోవచ్చండి. ఇది ఏంటంటే ములక్కాడ పులుసు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోకి కరివేపాకు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలా ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు తొక్క తీసేసి ములక్కాడ ముక్కల్ని మనం సైజుని బట్టి కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు బాగా ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ములక్కాడ త్వరగా మగ్గడం కోసం సాల్ట్ని వేసుకోవాలి. అలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ములక్కాడ ముక్కల్ని మగ్గనివ్వాలి. చూద్దామండి ఒకసారి. చూసారు కదా, ములక్కాడ ముక్కలు అయితే చక్కగా చాలా బాగా మగ్గినాయి అనమాట. ఇలా మగ్గిపోయిన ములక్కాడ ముక్కల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మూడు టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టి మళ్ళీ టమాటా ముక్కలు కూడా చక్కగా మెత్తగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే టమాటా ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మగ్గినాయి కాబట్టి ఒక స్పూను కారము, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు తినే పులుపుని బట్టి కొద్దిగా చింతపండుని వాటర్ వేసి చింతపండు రసాన్ని అయితే తీసుకుని ఇప్పుడు ఈ ములక్కాడలోకి కర్రీలోకి వేసేసుకోవాలి. మగ్గిన ములక్కాడలో వేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని తర్వాత దీనిలోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని కర్రీని అయితే చిన్న మంట మీద నిదానంగా రెడీ అవ్వాలి. చూసారు కదా, చక్కగా ఒటఒటలాడుతూ మంచి కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ అంతా పైకి తేరిపోయింది. ఇప్పుడైతే ఇంకా కర్రీ తయారైపోయిందండి, ములక్కాడ పులుసు కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. వేడి వేడి పులుసు కర్రీని వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే సాయంత్రం చక్కగా సింపుల్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు యూస్ చేసి చేస్తున్నాను. మీరైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో, చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే చేసుకోవచ్చు, పల్లీ కానీ జీడిపప్పు కానీ. నేనైతే జీడిపప్పులను చేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని బాండి పెట్టుకుని స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఎన్ని జీడిపప్పులను అయితే స్నాక్లా రెడీ చేసుకుంటున్నామో అన్నీ వేసుకుని ఎక్కడా మాడిపోకుండా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా చిన్న మంట మీద దగ్గరే ఉండి వేయించుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి. నేనైతే ఒక గిన్నెలోకి తీసేసానండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు జీడిపప్పులు తీసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా బాండిలో, దానిలోనే కొద్దిగా ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకుని వేసుకోవాలి. వేసుకుని వాటిని కూడా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కొంచెం చల్లారిన తర్వాత దీనిలోకి మనం తినే కారాన్ని బట్టి ఉప్పు కారం వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టేసి ఇలా చక్కగా అటు ఇటు కుదుపుతూ కలిపేస్తే కరివేపాకు అనేది వేడిగా ఉంటుంది కాబట్టి చక్కగా రద్దులాగా దానిలో కలిసిపోతుంది. అందుకని కరివేపాకు ఉప్పు కారం ఫ్లేవర్తో వేయించిన జీడిపప్పు స్నాక్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, నేను చేసినట్టుగా చాలా బాగుంటుంది.